ఇదిగోండి అన్నీ ఫ్రై చేసాం కదా. ఇంతకీ ఇదేమనుకుంటున్నారు? మీ కళ్ళద్దాలకి బాయ్ బాయ్ చెప్పొచ్చండి. అంత కనుచూపును మెరుగుపరిచే మునగాకండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. అందరూ బాగున్నారా? ఇదిగోండి ఈరోజు చాలా 100 ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్న ఇదేంటనుకుంటాను, మునగాకండి. మునగాక పౌడర్ నేను రెడీ చేశాను. ఇదిగోండి, ఇది చాలా ఆరోగ్యం అట. కంటి చూపును మెరుగుపరుస్తుంది, ఎముకలు దృఢంగా ఉంటాయండి, కడుపులో కూడా ప్రేగులన్నీ శుభ్రం చేస్తుంది ఈ మునగాకు. మరి ముఖ్యంగా ఏ విటమిన్, సి విటమిన్ పుష్కలంగా ఉంటుందండి. ఈ చాలా ఇమ్యూనిటీ గల ఈ మునగాకు మనం తరచు పప్పులో కానీ లేకపోతే ఇలాగ కారపొడి కానీ చట్నీ కానీ చేసుకుంటామంటే చాలా ఆరోగ్యంగా ఉంటామండి. ఓకేనా? ఈరోజు నేను పక్క కొత్తలతో మీకు చూపిస్తున్నాను. Step by step video skip చేయకుండా అన్నీ చూడండి. ఇదిగోండి, కొంతమంది అయితే డ్రైగా కూడా చేస్తారు, అసలు ఆయిల్ యాడ్ చేయరన్నమాట. నేను లైట్గా ఆయిల్లో ఫ్రై చేశాను ఇవి. మనకి డ్రైగా చేసుకుంటే పౌడర్ పౌడర్గా పొడి పొడిగా ఉంటుంది అన్నమాట. మనకి ఇలా బయటే ఉంటే ఒక నెల నిల్వ ఉంటుందండి. ఎందుకంటే అన్నీ నేను చక్కగా సాల్ట్తో కూడా ఫ్రై చేసి చూపించా. ఇదిగోండి మునగ చెట్టు మునగాకులండి, కట్ చేస్తున్నాను. ఇదిగోండి మునగాకు ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. నేను మునగాకు కోసమే మునగ చెట్లు పెంచుతున్నానండి, మనకి కాయలు కాయాలని కాదు కానీ. ఇదిగోండి చూసారా, నేను ప్రతి దాంట్లో మునగాకు వేస్తానండి, చాలా ఆరోగ్యం అన్నమాట. ఈ విధంగా వేసుకుందాం. బాగా మబ్బు వస్తుంది కదా, వర్షం వచ్చేస్తుంది.
అందుకే వచ్చేసాను.
దాంతో ఇంకా ఇది వరకు ఇంతవరకు కోసుకుని వచ్చేసానండి. ఈరోజు మునగాకు కారపొడి చేసేద్దామండి. ఓకే, హాయ్ అండి. ఇదిగోండి మునగాకు కోసాం కదా, శుభ్రంగా ఆకంతా ఇట్లా తీసేసుకుంటున్నా, దూసేసుకుంటున్నాను కాళ్ళు లేకుండా. ఈరోజు చక్క మునగాకు కారపొడి చేద్దామండి. పప్పుల్లోకి ఏంటి, కారపొడి ఏంటి, పచ్చడి ఏంటి అన్నీ చేసుకోవచ్చండి. ఈ మునగాకులో 100 ఔషధ గుణాలు ఉన్నాయండి. కంటి చూపుకి బాగా మెరుగుపడుతుంది. షుగర్ బీపీ ఉన్న వాళ్ళు కూడా చాలా కంట్రోల్ అవుతాయండి. అట్లాగే మన కడుపులో కూడా చాలా మంచిది. చక్క ప్రేగులను శుభ్రం చేస్తుందంట మునగాకు. 100 ఔషధ గుణాలు ఉన్నాయంట అండి ఈ మునగాకులో. వైద్యులే చెప్తారు 100 ఔషధ గుణాలు ఉన్నాయని. ఎందుకంటే ఆకంతా ఇలా తీసేద్దాం. ముఖ్యంగా ఏంటంటే ఎండలో అస్సలు తగలకూడదండి. మనం ఫ్యాన్ కింద ఇలా పొడి బట్ట మీద శుభ్రం కడిగేసి అనేది. ఇదిగోండి చూడండి, ఆల్రెడీ చెమ్మంతా పోయింది. ఇట్లా పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ గాలికి తప్ప ఎండ అసలు తగలకూడదు. ఎండ తగిలిందంటే మనకి పోషకాలు ఉండవండి, పోషకాలన్నీ ఇదైపోతాయి అన్నమాట. అందుకని నేనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఓకే, ఈ ప్రాసెస్ అంతా ఎట్లా చేయాలో అన్నీ మీకు వివరంగా స్టెప్ బై స్టెప్ చూపిస్తానండి. ఎంత ఆకుకి ఎన్ని మిర్చి అన్నీ ఎలా దినుసులు ఎలా యాడ్ చేసుకోవాలో మొత్తం అన్నీ వివరంగా చూపించేస్తాను. వచ్చేయండి వీడియోలోకి. ఓకే, ఎందుకండి మునగాకు శుభ్రంగా ఆరిపోయి ఇదిగోండి ఇలా పొడిగా అయిపోయింది. ఇప్పుడు ఈ మునగాకుతో పౌడర్ చేసేద్దామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని చూపించేస్తాను, వచ్చేయండి. ఇదిగోండి స్టవ్ మీద బాండి పెట్టా. ఈ మునగాకు పొడి చాలా ఆరోగ్యకరమైందండి. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఇదిగోండి ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నానండి, చక్కగా ఫ్రై చేసుకున్నాను ఇవి. అలాగే 2 స్పూన్లు నువ్వులు తీసుకుంటున్నానండి, ఇవి కూడా ఫ్రై అవనిద్దాం. ఇవిగోండి ఈ రెండు ఫ్రై అయిపోయినాయి, ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. ఓకే, ఒక స్పూన్ ఆయిల్ వేద్దామండి. ఇదిగోండి ఒక గుప్పెడు శనగపప్పు తీసుకుంటున్నా, పచ్చిశనగపప్పు. ఇదిగోండి అలాగే మినపప్పు ఒక 2 స్పూన్లు మినపప్పు తీసుకున్నా. అట్లాగే ఒక 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నానండి. ఇవన్నీ ఫ్రై చేద్దాం. ఇవన్నీ గుప్పుడు గుప్పుడు తీసుకున్నాను, అంటే గుప్పుడు అంటే 2 స్పూన్లు వస్తాయండి. ఓకే, నేను ఆ విధంగా వేసేస్తాను అన్నమాట. అట్లాగే ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేస్తున్నానండి. ఈ ఆవాల వల్ల మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట కారపొడి. ఓకేనా, మునగాకు పొడి చాలా టేస్ట్ ఉంటుందండి. ఆవాలు పొడి యాడ్ చేస్తే ఏ పచ్చడిలోకైనా ఏ కారపొడిలోకైనా బాగుంటుంది అన్నమాట ఆవాలు. ఇవన్నీ ఫ్రై చేసేద్దామండి. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఇవి కూడా బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇవి షిఫ్ట్ చేసి ఆరనిద్దామండి. ఇదిగోండి ఇంకో స్పూన్ ఆయిల్ వేస్తున్నా. ఇదిగోండి ఒక 10-15 ఎండుమిర్చి తీసుకున్నా, ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయినాయి, ఇవి కూడా ప్లేట్లోకి షిఫ్ట్ చేసేద్దాం.
మళ్ళా ఒక స్పూన్ ఆయిల్ వేద్దామండి. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ కారపొడిలో. ఇదిగోండి కొంచెం కరివేపాకు అండి, ఒక గుప్పుడు కరివేపాకు తీసుకుంటున్నా. ఫ్రై అవనిద్దామండి. కరివేపాకు కాస్త వేగిందండి. ములకాకు వేసేద్దాం. ఇది 2 పట్లుగా ఫ్రై చేద్దామండి, ఒక పట్టు అవ్వదు. ఇది కూడా చక్కగా క్రిస్పీగా అయిపోవాలండి. క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేద్దాం. ఓకే, ఇది ఈ మునగాకు కూడా చక్కగా క్రిస్పీగా అయిపోయిందండి. ఇది కూడా తీసేసి బౌల్లో వేద్దాం, ఇంకా ఉంది కదా. చక్కగా క్రిస్పీగా అయిపోయింది. అడగండి. ఇందులో ఇంకో స్పూను నెయ్యి వేస్తున్నాను. ఇందాక ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు రెండో స్పూన్ అండి. ఇంకా మిగిలిన ఆకు కూడా వేసేద్దాం మునగాకు. ఇది కూడా ఫ్రై చేసేద్దామండి. ఇదిగోండి చక్కగా క్రిస్పీగా అయిపోయింది చూడండి. మునగాకు పొడి ఇలా అయిపోవాలన్నమాట, మునగాకు ఇలా క్రిస్పీగా. ఇదిగోండి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. ఇది కూడా కాస్త ఫ్రై చేద్దాం దీంట్లో, ఎందుకంటే మనకి కారపొడిలాగా రావాలి కదా, పౌడర్ లాగా రావాలి కనుక ఇది కూడా ఫ్రై చేద్దామండి. మనకు పాడవకుండా ఉంటుంది అన్నమాట. దీంట్లోనే రుచికి సరిపడా ఒక 2 స్పూన్ల గల్లుప్పు వేస్తున్నానండి. ఇది కూడా కాస్త ఫ్రై చేసేద్దాం. టీ స్పూన్లో 4వ వంతు పసుపు కూడా వేస్తున్నాను. అట్లాగే ఇదిగోండి గుప్పుడు వెల్లుల్లి కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి ఇదిగోండి, ఇవి కూడా ప్లేట్లోకి అన్నీ షిఫ్ట్ చేసేద్దాం. ఇవన్నీ చల్లారనిద్దామండి. ఓకే, ఇదిగోండి అన్నీ ఫ్రై చేసాం కదా. ఇంతకీ ఇదేమనుకుంటున్నారు? మీ కళ్ళద్దాలకి బాయ్ బాయ్ చెప్పొచ్చండి. అంత కనుచూపును మెరుగుపరిచే మునగాకండి. అట్లాగే ఎముకలు దృఢంగా ఉంటాయి, కడుపులో పేగులన్నీ శుభ్రపరిచేదండి, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఉండవు, 100 రోగాల నివారణ అండి ఇది. ఒకసారి ఇట్లా చేసుకుని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి చల్లారిపోయినాయి, ఈ మిక్సీ చేసేద్దాం. ఓకే.